ఒకరోజు ఒక నక్క చాలా ఆకలితో అడవిలో తిరుగుతుంది. అలా తిరుగుతూ ఉండగా ఒక చెట్టు కొమ్మపై ప్రశాంతంగా కూర్చున్న నెమలిని చూసింది. ఈసారి తప్పకుండా దీన్ని మోసం చేసి పట్టుకోవాలి అని అనుకుంది నక్క. నక్క తీయగా మాట్లాడుతూ నెమలితో ఇలా చెప్పింది. నెమలి, ఈ రోజు నుంచి అడవిలో కొత్త నియమం పెట్టారు. ఇక ఎవరు ఎవరినీ తినకూడదు అని. అప్పుడు నెమలి కొంచెం ఆలోచించి ఇలా అంది, అయితే అడవి అంతా సురక్షితమే కదా, అడవిలో జంతువులు పక్షులు స్నేహితులయ్యారనమాట అంది నెమలి. అప్పుడు నక్క మనసులో, ఈ నెమలి నా బుట్టలో పడిపోయింది అని సంతోషించింది నక్క. అది నిజమైతే చాలా సంతోషం, చూడు నా స్నేహితులు కూడా వస్తున్నారు అంది నెమలి. ఎవరు నీ స్నేహితులు అని ఆశ్చర్యంగా అడిగింది నక్క. ఓహో, నీకు తెలియదు కదా, వేట కుక్కలు నా స్నేహితులు అని ప్రశాంతంగా చెప్పింది నెమలి. ఆ మాట వినగానే నక్క గుండె దడదడలాడింది. అయ్యో, ఈ విషయం ఇంకా వాళ్లకు తెలియనట్లుంది అని అనుకుంటూ నక్క వేగంగా అడవిలోకి పరుగు తీసింది. నక్క అలా పరిగెత్తడం చూసిన నెమలి నక్కకు మంచి బుద్ధి చెప్పానని సంతోషించింది. నెమలి చెట్టుపైనే ఉండి సురక్షితంగా నిలిచింది. ఈ కథ నీతి: తెలివిగా ఆలోచిస్తే మోసగాళ్ల నుంచి తప్పించుకోవచ్చు. ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు కింద రెండు చిన్న కుందేళ్లు నివసించేవి. ఆ చెట్టుపైనే ఒక ముసలి గుడ్లగూబ ఉండేది. అది చాలా తెలివైనది. కుందేళ్లకు ఎప్పుడు మంచి మాటలు చెప్పి సరైన దారి చూపించేది. ఒకరోజు ఉదయం వర్షం పడింది. కొద్దిసేపటికి వాన ఆగి సూర్యుడు వెలిగాడు. అప్పుడు ఆకాశంలో అందమైన ఇంద్రధనుసు కనిపించింది. ఆ రెండు కుందేళ్లు తమ జీవితంలో ఎప్పుడూ ఇంద్రధనుసును చూడలేదు. అవి ఆశ్చర్యంగా చూస్తూ నిలబడ్డాయి. కొంతసేపటికి ఇంద్రధనుసు మెల్లగా మాయమైంది. అప్పుడు కుందేళ్లు ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని ఆలోచిస్తూ అడవిలోని చెట్లన్నింటినీ పరిశీలిస్తూ చెట్లు చుట్టూ తిరుగుతున్నాయి. కుందేళ్లను చూసిన గుడ్లగూబ అడిగింది, మీరు చెట్లు చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు అని. అప్పుడు కుందేళ్లు, ఈ అడవిలో అన్ని ఇంద్రధనుసు చెట్లు ఉన్నాయి. ఇంద్రధనుసు ఎక్కడి నుంచి వస్తుందోనని తెలుసుకోవాలని అనుకుంటున్నాం. అప్పుడు గుడ్లగూబ నవ్వుతూ చెప్పింది, అయ్యో మూర్ఖుల్లారా, ఇంద్రధనుసు పండు కాదు, పువ్వు కాదు, అది చెట్టుపై పెరగదు. వర్షం పడినప్పుడు సూర్యకాంతి నీటి బిందువులపై పడితే ఇంద్రధనుసు కనిపిస్తుంది అని చెప్పింది గుడ్లగూబ. కుందేళ్లు తమ తప్పును తెలుసుకొని సిగ్గుపడ్డాయి. కొన్ని రోజుల తర్వాత మళ్లీ వర్షం పడింది. వర్షం ఆగగానే ఆకాశంలో మళ్లీ ఇంద్రధనుసు కనిపించింది. అప్పుడు కుందేళ్లకు గుడ్లగూబ మాటలు గుర్తొచ్చాయి. అనవసరంగా సమయాన్ని వృధా చేశాం అని గ్రహించాయి. ఈ కథ నీతి: మూర్ఖపు ఆలోచనలతో, అర్థం లేని పనులతో సమయాన్ని వృధా చేయకూడదు. ఒక అడవిలో ఒక చురుకైన నక్క ఉండేది. అదే అడవిలో ఒక చిన్న కుందేలు కూడా ఉండేది. కుందేలు ఆడుకుంటూ ఉండగా నక్క దూరం నుంచి గమనించి కుందేలుతో మృదువుగా ఇలా మాట్లాడింది. కుందేలు, నేను నీకు మంచి స్నేహితుడిని. ఈ అడవిలో ఒక చోట చాలా రుచికరమైన కూరగాయలు ఉన్నాయి. నిన్ను అక్కడికి తీసుకొని వెళ్తాను అని చెప్పింది. నక్క మాటలు గుడ్డిగా నమ్మిన కుందేలు చాలా సంతోషించింది. సరే పదా వెళ్దాం అంది. అలా అవి రెండు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అడవి లోపలికి చేరుకున్నారు. అక్కడ చాలా చీకటిగా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడే కుందేలుకు కొంచెం భయం వేసింది. ఇక్కడ ఎందుకు ఎవరు లేరు అని అడిగింది. నక్క నవ్వుతూ, ఇదే ఆ ప్రత్యేకమైన చోటు అని చెప్పింది. కుందేలు ఆలోచనలో పడింది. నక్క నిజ స్వరూపం కుందేలుకు అర్థమైంది. అప్పుడు కుందేలు, అయ్యో నక్క, వెనక పెద్ద పులి వస్తుంది అని అరిచింది. వెంటనే నక్క అక్కడి నుంచి పారిపోయింది. కుందేలు కూడా చాలా వేగంగా పరిగెత్తి తన బొరియలోకి చేరుకుంది. ఈ కథ నీతి: తెలివితో సమయస్ఫూర్తితో ఆలోచిస్తే ఎంత ప్రమాదం నుంచైనా తప్పించుకోవచ్చు. అలాగే అందరి మాటలను గుడ్డిగా నమ్మకూడదు. ఒకప్పుడు ఒక అడవిలో ఒక లోబీ పులి ఉండేది. అది అవసరానికి మించి ఆహారం తీసుకునేది. తన దగ్గర ఉన్న ఆహారాన్ని ఎవరికీ పంచేది కాదు. ఒకరోజు ఆ పులి చెట్టుపై నివసిస్తున్న ఒక తెలివైన ముసలి కోతిని కలిసింది. ఆ ముసలి కోతి పులికి ఎక్కువ ఆహారం తీసుకోవడం వలన అనారోగ్యం పాలవుతావని చెప్పింది. కానీ ఆ పులి తన లోభాన్ని మాత్రం వదలలేదు. కొన్ని రోజుల తర్వాత ఎక్కువగా తినడం వల్ల పులి తీవ్రంగా అనారోగ్యానికి గురైంది. అప్పుడే తన లోభమే తన నాశనానికి కారణమని గ్రహించింది పులి. పులి అలా ఉండడంతో కోతికి జాలేసింది. పులి ఆరోగ్యవంతుడవ్వాలని కోతి పులికి సహాయం చేసింది. ఇతరులతో పంచుకోవడం, దయ చూపడం ఎంత ముఖ్యమో ఆ పులికి నేర్పింది. ఆ రోజు నుంచి ఆ పులి తన ఆహారాన్ని ఇతరులతో పంచుకుంది. అది అడవిలో దయగల ఉదారమైన రాజుగా మారింది. ఆ రోజు నుంచి అడవిలోని జంతువులన్నింటికీ ఆ పులి ఆహారాన్ని పంచేది. ఆ విధంగా అడవిలో రాజుగా మంచి పేరు తెచ్చుకుంది పులి. ఆ రోజు నుంచి పులి, ముసలి కోతి మంచి మిత్రులయ్యారు. ఈ కథ నీతి: లోభంగా ఉండడం కంటే ఇతరులతో పంచుకోవడం మనకి చాలా మంచిది. ఒక అడవిలో చిన్ని అనే చిన్న కోతి ఉండేది. అది అడవిలోని కోతులలో చాలా చిన్నది. అందరూ ఇది ఏమీ చేయలేని చిన్న కోతి అని అనుకునేవారు. ఒకరోజు అడవిలో పెద్ద తుఫాను వచ్చింది. గాలులు, వాన వల్ల పండిన పండ్లన్నీ పాడైపోయాయి. కేవలం ఒక ఎత్తైన చెట్టుపై ఉన్న అరటి పండ్ల గుత్తి మాత్రమే మిగిలింది. ఆ చెట్టు చాలా ఎత్తు ఉండడంతో అంత ఎత్తుకు ఎవరూ ఎక్కలేరు అని కోతులు బాధపడ్డాయి. అప్పుడే అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఒక చిన్న కోతి ఆ చెట్టు ఎక్కడం మొదలుపెట్టింది. అది ఎవరో కాదు, చిన్ని. చిన్ని అరటి పండ్లను అందుకొని మెల్లగా చెట్టు దిగుతూ మిగతా కోతులకు అరటి పండ్లను అందించింది. దీనితో ఆ కోతులన్నీ చాలా సంతోషించాయి. అప్పటి నుంచి అడవిలోని అందరూ చిన్ని చిన్నదైనా చాలా ధైర్యవంతుడు అని మెచ్చుకున్నారు. ఈ కథ నీతి: శరీర పరిమాణం కాదు, ధైర్యమే నిజమైన బలం.
ఒక అడవిలో ఒక జింక మరియు ఒక గద్ద చాలా స్నేహంగా ఉండేవి. జింక ఎంతో మంచిది, అందరితో కలిసిమెలిసి ఉండేది. గద్ద మాత్రం తెలివైనది, కానీ కొంచెం గర్వం కూడా ఎక్కువే. అది ఎవరితోనూ కలిసేది కాదు. ఒకరోజు జింక అడవిలో గడ్డి మేయడానికి వెళ్తూ ఉంటే దానికి ఒక ఆలోచన వచ్చింది. నేను రోజు ప్రమాదంలో ఉంటాను, నాకెవరైనా కాపలా ఉంటే బాగుండు అనుకునేది. అది గద్దతో తన ఆలోచన చెప్పింది. అప్పుడు గద్ద నవ్వుతూ, భయపడకు మిత్రమా, నేను ఎప్పుడూ నిన్ను గమనిస్తూనే ఉంటాను అని చెప్పింది. ప్రమాదం వస్తే ముందే నీకు హెచ్చరిస్తాను అని చెప్పింది. అప్పటి నుంచి గద్ద చెట్టు మీద కూర్చొని చుట్టూ చూస్తూ ఉండేది. జింక గడ్డి తింటూ ఉండగా వేటగాడు వచ్చినప్పుడు గద్ద గట్టిగా అరవడంతో జింక వెంటనే పారిపోయేది. అలా చాలాసార్లు జింక తన ప్రాణాలను రక్షించుకుంది. కానీ కొంతకాలానికి గద్దకు బాగా గర్వం పెరిగింది. నా తెలివి లేకపోతే ఈ జింక బతకలేదే అని అనుకుంది. ఒకరోజు గద్ద నిర్లక్ష్యంగా ఉండిపోయింది. గద్ద హెచ్చరించలేదు. అప్పుడే వేటగాడు జింకను పట్టుకున్నాడు. చివరి క్షణంలో గద్దకు తన తప్పు అర్థమై గట్టిగా అరిచింది. జింక చివరి ప్రయత్నంగా పారిపోయి తన ప్రాణాలను దక్కించుకుంది. గద్దకు తన తప్పు అర్థమైంది. నన్ను క్షమించు మిత్రమా, ఇకపై ఎప్పుడు నిర్లక్ష్యం చేయను అని చెప్పింది. ఆ రోజు నుంచి ఇద్దరు నిజమైన స్నేహితుల్లా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ జీవించారు. ఈ కథ నీతి: స్నేహంలో గర్వానికి చోటు లేదు. బాధ్యతతో ఉండే స్నేహమే నిజమైన స్నేహం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.